గత కొన్ని రోజులుగా దేశ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే పలు ప్రాంతాల్లోని ప్రజలు వర్షాల కారణంగా వరదలతో అతలాకుతలమవుతున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు అటు జమ్మూ కాశ్మీర్లో కూడా భారీ వర్షాలకు వరదలతో కొన్ని ప్రాంతాలు నీట మునిగాయి. ఇలాంటి వేళ తాజాగా తమిళ స్టార్ హీరో మాధవన్ భారీ వర్షాల కారణంగా తాను లేహ్లో చిక్కుకుపోయానని వీడియో షేర్ చేశారు. దీంతో ఆయన అభిమానుల్లో ఆందోళన పెరిగింది.
End of August, and we've already got snow in the mountaintops at Ladakh. I'm stuck in Leh because the airports have been shut down because of incessant rain the last four days. Somehow, every time I come to shoot in Ladakh, that's what happens. I came here last in two thousand eight, and then uh, for Three Idiot shoot at uh, Pangong Lake, and we had to evacuate it because it snowed all of a sudden in August, and now this. But still breathtakingly beautiful. I hope the sky clears up today and the planes are able to land and I can get back home.
భారతదేశం అంతటా భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత రెండు మూడు రోజులుగా వర్షాలు ఆగకుండా కురుస్తుండటంతో పలు ప్రాంతాల్లో వరదలు ముంచెత్తుతున్నాయి. వరదల కారణంగా ఎంతో మంది ప్రాణాలను కూడా పోగొట్టుకున్నారు. తాజాగా ప్రముఖ తమిళ హీరో మాధవన్ వరదల్లో చిక్కుకున్నట్లు తెలుస్తుంది. సినిమా షూటింగ్ కోసం జమ్మూ కాశ్మీర్లోని లేహాలోని ప్రాంతానికి వెళ్లారు. భారీ వర్షాల కారణంగా అన్ని రవాణా సర్వీసులను నిలిపివేశారు. విమానాలు రద్దు కావడంతో మాధవన్ తిరిగి రాలేని పరిస్థితి ఏర్పడింది. పదిహేడేళ్ల క్రితం త్రీ ఇడియట్స్ సినిమా షూటింగ్ సమయంలో ఎదురైన పరిస్థితి కనిపిస్తుందని గుర్తు చేసుకున్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో తెలిపారు. అది కాస్త వైరల్ అవ్వడంతో ఆయన అభిమానులు హీరోకి ఏమైనా అయిందేమో అని టెన్షన్ పడుతున్నారు. తన సమాచారం ప్రకారం ప్రస్తుతం మాధవన్ సేఫ్ గానే ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే త్రీ ఇడియట్స్ మూవీ షూటింగ్ సమయంలో జరిగిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. నేను చివరిసారిగా రెండు వేల ఎనిమిదిలో పాంగాంగ్ సరస్సు వద్ద త్రీ ఇడియట్స్ షూటింగ్ కోసం ఇక్కడికి వచ్చాను. అప్పుడు కూడా అకస్మాత్తుగా మంచు కురుస్తున్నందున మా టీం మొత్తం ఇలానే చిక్కుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు వాతావరణం అనుకూలిస్తుందని, విమానాలు ల్యాండ్ కాగలవని, నేను ఇంటికి చేరుకోగలనని మాధవన్ వీడియో ద్వారా చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ క్రమంలో ఆయన ఫ్యాన్స్, సెలబ్రిటీలు మాధవన్ సేఫ్ గా ఇంటికి చేరుకోవాలని కోరుతూ పోస్టులు పెడుతున్నారు. ప్రస్తుతం మాధవన్ వరుస సినిమాలో నటిస్తున్నాడు. అందులో ముఖ్యంగా Rajamouli, Mahesh Babu S S M B twenty nine లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.